మహబూబ్ నగర్ క్రికెట్ అసోసియేషన్ అంచెలంచెలుగా పెరుగుతూ ఒక మంచి గ్రౌండ్ను వీళ్ళందరూ కూడా కొని, ఎందుకంటే హెచ్సిఏ వాళ్ళు కూడా మాకు చాలా సహకారం చేస్తున్నారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా వారి సహకారంతో చాలా కృషి చేస్తూ మన సురేష్ గారు కానీ, మనోహర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా రాజశేఖర్ గారు కానీ ఇంతమంది స్టూడెంట్లందరినీ అంటే ఇంతమంది ప్లేయర్స్ అందరినీ కూడా తయారు చేస్తున్నారు. అతి త్వరలో మహబూబ్ నగర్ నుంచి కూడా మనకు రంజీ చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు గణేష్ అనే పిల్లగాడు స్టాండ్ స్టాండ్ బైలో ఉన్నాడు ఇప్పుడు రంజీ ట్రోఫీ ఆడటానికి. కాబట్టి మహబూబ్ నగర్ పేరు క్రికెట్లో చాలా ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఒక మంచి దాత, అమెరికాలో ఉంటున్న ఒక దాత టి రామచంద్రారెడ్డి గారు అని చెప్పి వారు ముందుకొచ్చి ఈ పవిలియన్కి ఏదైతున్నదో వారు దా మనకు సహకారం చేశారు. ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఇంత అద్భుతమైన బిల్డింగ్ని వీళ్ళందరూ కూడా నిర్మించి క్రికెట్ అసోసియేషన్కు ప్రోత్సహిస్తున్న దానికి మా అందరి సహకారం ఎప్పుడు ఉంటుంది. ఇదే విధంగా మహబూబ్ నగర్ నుంచి మంచి మంచి ప్లేయర్స్ రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
మొత్తం తెలంగాణలోనే మన మహబూబ్ నగర్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన ఈ గ్రౌండ్, ఈ పరిసరాలు నెంబర్ వన్ ఫెసిలిటీస్ తోటి భవిష్యత్ క్రీడాకారులను తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకరిని. నేను కూడా క్రికెట్ ఆడినాను, అంటే మామూలుగా ఆడలేదు, చాలా సీరియస్గానే ఆడినా, చాలా దగ్గర రిప్రజెంట్ కూడా చేసినాం, ఆ తర్వాత యూనివర్సిటీకి కూడా ఆడినా. కాబట్టి నాకు ప్రత్యేకమైన అభిమానం ఈ క్రీడ అంటే. ఇప్పుడు అదృష్టవశాత్తు మా మిత్రులు నేనేమైనా అడిగితే తీసేయలేరని అనుకుంటున్నా, అటువంటి మిత్రులు ఇప్పుడు హెచ్సిఏ ప్రెసిడెంట్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మా మహబూబ్ నగర్ ప్రజలందరి తరఫున, క్రికెట్ అభిమానుల తరఫున దీన్ని హైదరాబాద్లో తర్వాత నెంబర్ వన్ ఫెసిలిటీగా చేయాలని చెప్పి మా ప్రజలందరి తరఫున, మా క్రీడాకారుల తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మాకు ఇంకొక ఐదు ఎకరాల స్థలం ఇప్పించాలా, తర్వాత ఇండోర్ స్టేడియం లాగా స్టాండ్స్ కావాలా, రాష్ట్ర టోర్నమెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకునే అవకాశం కావాలి. మేము సంపూర్ణ సహాయ సహకారాలు మేము కానీ మా పట్టణ ప్రముఖులు కానీ అన్ని రకాలుగా ఇస్తాం, మీ వంతు కృషి. ఎందుకంటే B C C I number one cash rich state, అలాగే హెచ్సిఏ కూడా సమృద్ధిగా సంపదతో ఉన్నది. కాబట్టి మేము మహబూబ్ నగర్ పాలమూరు కొద్దిగా వెనుకబడ్డాం సంపద విషయంలో. కాబట్టి మీరు ఇక్కడ మాకు ఫెసిలిటీస్ ఇస్తే మేము జాతి రత్నాలను రాష్ట్రానికి, దేశానికి అందించే ప్రయత్నంలో మా వాళ్ళందరూ కూడా సిన్సియర్గా చేస్తాం. తర్వాత ఎంతో మంది ఇక్కడ క్రికెట్ను అభివృద్ధి చేయడానికి వాళ్ళ ఉద్యోగాలన్నింటి కూడా పక్కన పెట్టి చాలా అహర్నిశలు శ్రమపడ్డ విషయం నాకు తెలుసు. అలాగే స్టేట్కు రూరల్ తెలంగాణ నుంచి అత్యధికమైన క్రీడాకారులను ఇచ్చే జిల్లాగా మహబూబ్ నగర్ గతంలో పేరుండేది. మరి ఇప్పటి పరిస్థితి ఏందో నాకు తెలియదు.